అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ పరిణీత, రచించిన వారు గొల్లపూడి మారుతీరావు గారు. అసలు చిన్నమ్మ పరిచయమే అతి విచిత్రమైన పరిస్థితుల్లో విచిత్రంగా జరిగింది. ఆ తరువాత నేను తేరుకొని మామూలు స్థితికి రాలేకపోయాను. చిన్నమ్మను మరో విధంగా చూడలేకపోయాను. అది చిన్నమ్మలో ప్రత్యేకత అయ్యి ఒకరిని దూరం చేస్తే అది మరొకరికి లోపమయ్యి దూరం చేసింది. మనిషి వ్యక్తిత్వం ఆ వ్యక్తికి ఎలా శత్రువవుతుందో మొదటిసారిగా అర్థమైన సందర్భమిది. ఆ ఊరొచ్చిన 2 వారాలకి చిన్నమ్మ తటస్థపడింది. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాను. నా పడగ్గదిలో నా మంచానికి ఆనుకొని ఏదో పత్రిక తిరిగేస్తుంది చిన్నమ్మ. చూస్తూనే ఎవరో పొరుగింటావిడ అనుకున్నాను. చక్కగా దువ్విన తల, పిన్నులు పెట్టి వేసుకున్న సిగ, సిగలో కనకాంబరాలు. నన్ను చూసి చటుక్కున లేచి నిలబడింది. నేను కంగారు పడి పర్వాలేదు పర్వాలేదు కూర్చోండి అని హాల్లోనే బూట్లు విప్పుకున్నాను. ఆమె వసారాలోకొచ్చేసింది. స్తంభం దగ్గర నిలబడుండటం చూసి కాస్త ఇబ్బంది పడ్డాను. మా ఆవిడ జాడలేదు. లోపలికెళ్ళి ఓ కుర్చీ తెచ్చి వసారాలో వేశాను కూర్చోమ్మని. నాకంటే ఎక్కువ కంగారు పడిపోయిందావిడ. అయ్యయ్యో పర్వాలేదండి అంది. మీరు కూర్చోండి, ఆవిడెక్కడికెళ్ళిందో మరి అన్నాను. పర్వాలేదంటుందే కానీ వెళ్ళదు. మా ఆవిడతో ఏదైనా పనుందేమో, ఎక్కడికెళ్ళిందో మరి. ఆలోచన అర్థమైనట్టు వీధి చివర కిరాణా దుకాణానికి వెళ్ళారండి అంది. కాళ్ళు మొహం కడుక్కోవాలంటే వసారాలోంచే వెళ్ళాలి. ఆవిడక్కడే ఉంది. ఏం చెయ్యాలో తెలియక బట్టలతోనే సోఫాలో కూలబడ్డాను. ఇద్దరం నిశ్శబ్దంగా ఉన్నాం. కానీ ఎంతసేపు? మీ ఆయన ఈ ఊర్లోనే పనిచేస్తున్నారా అన్నాను, ఏదో మాట్లాడాలి కనుక. ఆహా లేదండి. ఏదైనా వ్యాపారమా? కాదండి. మరేం చేస్తున్నారు? ఏమీ లేదండి. ప్రశ్నకి ముక్తసరిగా సమాధానం చెప్పింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఏం మాట్లాడాలో అంతకన్నా అర్థం కాలేదు. ఆమెని తెరిపారా చూశాను. కాస్త నల్లటి మనిషే, నుదుటిన కెంపులాంటి బొట్టు. ఎదురుగా తలెత్తి ముఖంలోకి చూడలేదు కానీ పక్కలకి చూసినప్పుడు కళ్ళల్లో తెలుపు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. గంభీరమైన ముఖం, కాస్త వెలిసిన ఆకుపచ్చ రంగు పట్టుచీర 1-2 చోట్ల చిరిగింది, కాస్త మాసింది. కానీ ఇళ్లల్లో పట్టుచీరలు ఈ రోజుల్లో ఎవరు కట్టుకుంటున్నారు? ఎవరో ధనవంతులో దక్షిణాది వాళ్ళో అయి ఉండాలనుకున్నాను. కానీ ఏంటో మరి మద్రాసు లక్షణాలు ఏమీ కనిపించలేదు. మద్రాసి ఆడవాళ్ళకి ముక్కు బేసరి, అందమైన ప్రత్యేకమైన అలంకారం. ఆవిడికి అది లేదు.
కొందరు ఆడవాళ్ల మౌనం గాంభీర్యంగా అనిపిస్తుంది. కొందరిలో అది పిరికితనంలాగా చపలత్వంలాగా కనిపిస్తుంది. కొందరిలో అది అహంకారంలాగానూ కనిపిస్తుంది. కానీ ఆవిడికి అతికినట్టుగా ఉంది. నేను అక్కడున్నానన్న స్పృహ ఆమెను ఎంతో కొంత సిగ్గుపడేట్టు చేస్తుందని తెలిసి డాబా మీదకి వెళ్ళి నిలబడ్డాను. మరో 5 నిమిషాలకొచ్చింది మా ఆవిడ. ఎక్కడికెళ్ళావు? ఇంట్లో పెద్ద మనిషిని కూర్చోపెట్టి నీకోసం పాపం ఎంతసేపటి నుంచో ఎదురు చూస్తున్నారు తెలుసా అన్నాను కోపంగా. నాకోసమా? ఎవరండి అంతగా ఎదురు చూసేది? గదిలో కూర్చున్నారావిడ. కుర్చీ వేసి వసారాలో కూర్చోమన్నా కూర్చోలేదు అన్నాను. మా ఆవిడ ఒకటే నవ్వు. అయ్యో రామ, నాకోసమేనా ఎదురు చూసేది? నిలబడిన ఆవిడ వైపు తిరిగి, చిన్నమ్మ పెరటి వైపురా, అంట్లు పడేస్తాను అంది ఇంకా నవ్వుతూనే. నేను నిర్ఘాంతపోయాను. చిన్నమ్మ పని మనిషి అని అప్పటికి అర్థమైంది. అయ్యో రామ, ఏం చేశారు? పని మనిషికి కుర్చీ వేసి కూర్చోమ్మన్నారా అంటూ వెక్కిరిస్తుంది మా ఆవిడ. కొంగు నడుం చుట్టూ తిప్పుకొని పెరటివైపు నడుస్తున్న చిన్నమ్మని ఇంకా షాక్ అయి చూస్తూనే ఉన్నాను. పాపం ఆవిడది సామర్లకోటటండి, మొగుడు వదిలేశాడు. ఓ కూతురు ముసలి తల్లి. పనంతా తల్లి చేస్తుందనుకోండి, తను ఓ చెయ్యి సాయంగా ఉంటుంది అంటూ వివరించింది మా ఆవిడ. అవునా, మొగుడు ఎందుకు వదిలేశాడంట? ఎందుకేంటి, పోయే కాలం. దాన్ని చూస్తే బంగారపు బొమ్మలాగా లేదు, బుద్ధిమంతురాలు. అలాంటి దాన్ని వదిలేసి ఏం బావుంటాడో పిచ్చిముండా కొడుకు. అతి క్రూరంగా ఆ కనిపించని మొగుడి మీద విరుచుకు పడిపోయింది మా ఆవిడ. చిన్నమ్మ కూతుర్ని చూశాను. 3 ఏళ్ల పిల్ల. చిన్నమ్మకున్న నాజూకుతనం లేదు. ముఖం కాస్త కరుకుగా ఉంది. కళ్ళు చిన్నవి. తండ్రి పోలికలు ఎక్కువగా వచ్చుంటాయి. చిన్నమ్మ కూతురని తెలిసాక చూశాను కానీ లేదంటే ఆ పాపను వేరుగా చూసుంటే ఏ కలవారి అమ్మాయో అని అనిపించక తప్పదు. అంత ముద్దుగా పరికిణి జాకెట్టు వేసుకునుంది. బట్టలు ఖరీదైనవి కావు, కానీ ముచ్చటగా ఉన్నాయి. పొద్దుటే పనిలోకొచ్చేసరికి కూతుర్ని అలంకరించి కాటుక బొట్టు దిద్ది తనతో తీసుకొస్తుంది చిన్నమ్మ. పాపని చూసి చిన్నమ్మని చూస్తే 20 ఏళ్ళు దాటుంటాయనిపిస్తుంది కానీ లేకపోతే మరీ చిన్నదానిలా ఉంటుంది చిన్నమ్మ. చిన్నమ్మలో ప్రత్యేకతే ఆమె మౌనం. 2-3 మాటలు తప్ప ఎక్కువ మాట్లాడటం ఎప్పుడూ గమనించలేదు. మితభాషి అనుకున్నాను కానీ మరొక రోజు ఆఫీస్ నుంచి వచ్చేసరికి అద్భుతంగా ఏదో సినిమా పాట పాడుతోంది. మావిడ కూర తరుగుతూ వింటోంది. చిన్నమ్మలో ఉన్న మరొక ఆకర్షణ అప్పుడు అర్థమైంది. నన్ను చూసి మరీ సిగ్గు ముంచుకొచ్చింది కాబోలు, పక్కుమని నవ్వేసింది.
అదేంటో చిన్నమ్మ నవ్వితే హఠాత్తుగా 15 ఏళ్ల పిల్లయిపోయింది. అంత చిన్న పళ్ళు, చక్కటి పలువరుస. ఆమెలో గాంభీర్యమంతా మూసిన ఆ పెదాలదే. దేవుడిని భక్తితో నమ్రతతో గౌరవించడంలో తృప్తుంది, ఆఫీసర్ని గౌరవించడంలో ఇబ్బంది ఉంది. మా ఆవిడ నిరాటంకంగా నువ్వు అంటుంది, కానీ నేను మాత్రం ఏకవచనంలో పిలవలేకపోయాను. కాకపోతే అవసరం కూడా నాకెక్కువ లేదు కనుక బతికిపోయాను. ఏది ఏమైనా సరే ఏదో శాపవశాత్తు కూలిపోయిన కుటుంబంలోంచి వచ్చిన పెద్దింటి అమ్మాయి ఇంట్లో తచ్చాడుతున్న అనుభూతే కలిగేది చిన్నమ్మ తారసపడినప్పుడల్లా. కూతుర్నెత్తుకుని మా ఆవిడతో పొరిగిళ్ళ వాళ్లతో నడిస్తే ఆవిడ్ని పని మనిషి అని ఎవరూ అనుకోరు. అలాగే వాళ్లతో పాటే వాళ్ళ భాషలో మాట్లాడుతుంది. మాటలో యాస లేదు. వాళ్ళు మాట్లాడుకునే విషయాలే మాట్లాడుతుంది. మరి ఇలాంటి వ్యక్తిని భర్త ఎందుకు వదిలేశాడు? లోపం చిన్నమ్మదా, భర్తదా? ఆమె మొగుడు ఏం చేస్తుంటాడు అన్నాను మా ఆవిడ్ని. మా ఆవిడ నవ్వింది. దాన్నే అడగండి అంది. ఏ, నువ్వు చెప్పకూడదా? అబ్బా అడగండి, ఎందుకు అడగమన్నానో మీకే తెలుస్తుంది అంటూ ముసిముసిగా నవ్వుతూ వెళ్ళిపోయింది. చిన్నమ్మ పెరట్లో నీళ్ల పొయ్యి రాజేస్తుండగా అడిగాను, మీ ఆయన ఎక్కడున్నాడు? నా గొంతు విని తుల్లిపడింది. నా ముఖం కూడా చూడలేదు, వణికిపోయింది. మాట్లాడటానికి గొంతు పగిలింది. అది ఇక్కడే అంది. నువ్వు మీ ఇద్దరూ ఇక్కడే ఉంటారా? తల అడ్డంగా తిప్పింది. అప్పటికిగాని అడగాలనుకున్న అసలు ప్రశ్న వేశాను. ఏ, ఎందుకు? ఆ తత్తరపాటు చూసి ప్రశ్న వినగానే బోరుమంటుందనుకున్నాను. కానీ ఆశ్చర్యంగా ఆమె ముఖంలో నరాలన్నీ బిగుసుకున్నాయి. నల్లటి ముఖంలో కోపం కొట్టొచ్చినట్టు తెలిసింది. అవకాశం దొరికితే అక్కడి నుంచి పారిపోవాలనే దారులు వెతుక్కుంటున్నాయి ఆ కళ్ళు. చాలాసేపు నేనే మాట్లాడాను. ఏం లేదు, అతనితో అవసరమైతే మాట్లాడతాను. చిచి, వాడితో మాట్లాడేదేంటి, వాడు మన మధ్య ఉండాల్సిన మనిషి కాదు అంటూ చరచరా వెళ్ళిపోయింది. నన్నెప్పుడూ బాబుగారు అని పిలవలేదు, కానీ భర్తని మాత్రం వాడు అంటుంది. నా పక్క నుంచి వెళ్తుంటే దూసుకుని వెళ్ళటం వల్ల గాలి కెరటం తెలిసింది. వెనకనే మా ఆవిడ నవ్వుతూ వచ్చి నిలబడింది. కారణం ఏంటంటావ్? ఇది మరీ బాగుంది, నన్ను అడుగుతారే, నాకు అలాగే సమాధానం చెప్పింది. వాడు రాళ్ళు కొడతాడట, ఏడు కొండలు పేరు. ఆంజనేయ స్వామి గుడి పక్క హోటల్ కడుతున్నారు చూసారా, అక్కడ పనిచేస్తున్నాడు. ఓహ్ అవునా మరి ఇవన్నీ నీకెలా తెలిసింది? అది వాళ్ళమ్మ చెప్పింది. అప్పుడు జ్ఞాపకం వచ్చింది వాళ్ళమ్మ ఉందని. అరే, వాళ్ళమ్ముంది కదూ, నేనెప్పుడు చూడలేదే. ఆవిడ నిన్ననే వచ్చింది, అడిగాను. ఎందుకేమిటమ్మా, నా కర్మ, వాడు చాలా మంచోడు, ఇది మంచిదే, వాళ్ళకి కుదరలేదు అంతే అందిట. చిన్నమ్మ తల్లి ఎలా ఉంటుంది? అక్కడక్కడ నెరిసిన జుత్తుతో, నున్నగా దువ్విన తలతో, మల్లె పువ్వులతో, వెలిసిన పట్టుచీరతో. ఇదంతా నా ఆలోచన. కానీ చిట్టెమ్మని చూసి నిర్ఘాంతపోయాను. శోషొచ్చినంత పనయింది. అతి భయంకరమైన దారిద్ర్యం, అపరిశుభ్రత, కుసంస్కారం, అనాగరికత, ఇలా ఎన్నైనా చేర్చొచ్చు. అన్నీ ఆమె అవతారంలో తాండవిస్తున్నాయి. అట్టకట్టిన చింపిరితల, మీదకి ఎగదోసిన నారచీర, దాని రంగు కూడా తెలియకుండా దుమ్ము పట్టుంది. ముందు రెండు పళ్ళు పోయాయి. పొగాకు నములుతుంది. బొడ్డుకి సగం కొరికిన పొగాకు కాడ. కాస్త జాగ్రత్తగా వింటే తప్ప అర్థం కాని యాస. మరి చిన్నమ్మలో ఈ సంస్కారం ఎవరిది? వాకబు చేస్తే అర్థమైంది. చిట్టెమ్మ మొగుడు నావీలో పనిచేసేవాడు. సింగపూర్ వెళ్ళిన షిప్పులోనే ఓసారి మరణించాడు. సముద్రంలోనే శవాన్ని పారేశారు. చూడని ఆ నావీ మనిషి సంస్కారం ఆ చిన్నమ్మదైతే ఏ భర్తైనా నెత్తి మీద పెట్టుకుని ఆరాధించవలసిందే. ఆ స్థాయి మనుషుల్లో తలమానికంగా ఉంది చిన్నమ్మ. ఏ భర్తకైనా ఆమె గర్వకారణం కావాలి. అలాంటిది భర్తతో కుదరని అంశం ఏంటి? చిన్నమ్మ ఏమైనా కాలుజారే మనిషా? ఆ ప్రశ్నకి సమాధానం మరో 10 రోజుల్లో దొరికింది. మా ఆవిడ పినమామగారు కల్నల్ హయగ్రీవరావు గారు మా ఇంట్లో బస చేశారు. గవర్నమెంట్ ఇవ్వాల్సిన పెన్షన్లో 6 రూపాయలు తక్కువయ్యాయని బరంపురం నుంచి వచ్చారు. ప్రభుత్వంతో మంతనాలకి. ఆయనతో పాటు మిలిటరీలో పనిచేసే రిటైర్ అయిన ఆర్డర్లీ కూడా వచ్చారు. మిలిటరీలో ఉండేప్పటి అలవాట్లు పోలేదు. పేరు రాసబిహారి. బరంపురం మనిషి, యువకుడు. బరంపురం కారా బిగిస్తాడు. ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు. ఆయనున్న 5-6 రోజుల్లో ఇంటిల్లిపాది దుంప తెంచేశాడు. పడుకునే ముందు ఫ్యాన్ కింద మంచం, దోమతెర, తెరలోంచి దూసుకొచ్చిన దోమలు కరవకుండా ఒంటికి మందు, చెవుల్లో దూది, ఇవన్నీ కాక ఓ కంపోజ్ మాత్ర. అంతా పెద్ద తతంగం. ఇలాగే ఉదయం చాయ్ ఎలా చెయ్యాలో అదో పెద్ద ఉపన్యాసం మా ఆవిడికి. ఆవిడ్ని కట్టుకున్న కారణానికి నన్ను వస్తూనే మరో ఆర్డర్లీని చేసేశాడు. చూడు బాబ్జీ, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కాస్త బాదం పప్పు తీసుకురా. బాదం పప్పు అంటే ఎలాంటిదనుకున్నావు? మేం చిట్టంగ్యాంగ్లో పనిచేసే రోజుల్లో ఇలా సాగేది ఆయన ధోరణి. మిలిటరీలో పనిచేయలేదు కానీ ఆయనంత హుషారుగా ఆయన మనసులో మరో విషయంలో రాబోయే ఆలోచనని ముందే కనిపెట్టి పనిచేసేవాడు బిహారీ.
చక్కగా తెలుగు మాట్లాడతాడు. వాడు చిన్నమ్మని చూసి మొదట ఆశ్చర్యపోయాడు. ప్రతి పనికి చిన్నమ్మే దారి చూపించాలి. మాట కలిపాడు. వీలైనంత వరకు సంజ్ఞలతోనే పని చేసుకుపోయింది చిన్నమ్మ. అతి తక్కువ మాట్లాడే అలవాటుని మరింత పెంచింది బీహారీ విషయంలో. చిన్నమ్మ కూతుర్ని 4 రోజుల్లోనే బాగా మచ్చిక చేసుకున్నాడు. భుజం మీద ఎక్కించుకొని పెరడంతా పరుగులు తీశాడు. కూతురి కోసమైనా బీహారీతో మాట్లాడక తప్పలేదు చిన్నమ్మ. ఏం జరిగిందో ఏమో, ఓ రోజు సాయంకాలం నేను ఫలాహారం చేసి చేతులు కడుక్కోవడానికి పెరట్లోకొచ్చినప్పుడు చీపురు కట్ట పట్టుకొని బీహారీని చావ బాదుతోంది చిన్నమ్మ. నిర్ఘాంతపోయాను. నూతి చుట్టూ పరిగెత్తాడు. కానీ బొగ్గుల కొట్టం దగ్గర దొరికిపోయాడు. వాడి జుత్తు పట్టుకొని ఉతికింది. విశేషమేంటంటే కొడుతూ చిన్నమ్మ మాట్లాడదు, దెబ్బలు తింటూ బీహారీ మాట్లాడడు. అంతా ఒక గంభీరమైన కోల్డ్ వార్ లాగా సాగింది. ఏంటి, ఏమైంది, ఏం జరిగింది అన్నాను. నన్ను చూసి బీహారీని వదిలేసింది. సందు చూసుకొని బీహారీ దాటేశాడు. నాతో ఒక్క మాటైనా చెప్పలేదు. కొంగుని నడుం చుట్టూ తిప్పుకొని తల వంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మా ఆవిడ వాకబు చేయగా కనుక్కున్న విషయం, చిన్నపిల్లకి తన అన్నం తినిపిస్తూ మెల్లగా పెళ్లి మాటలు కలిపాడట. మొగుడు ఎలాగూ వదిలేశాడు కనుక తను కట్టుకుంటానన్నాడట. స్వతహాగా తక్కువ మాట్లాడే మనిషి కనుక ఏమీ మాట్లాడకుండా ఊరుకుంది చిన్నమ్మ. అది అంగీకారం అనుకుని పాపటు వెళ్ళగానే వాటేసుకున్నాడట. అంతే, చీపురు తిరిగేసింది. నెమ్మదిగా కనిపించే మనిషి తిరగపట్టం కూడా విచిత్రంగా కనిపించింది నాకు. ఈ విషయం విని కల్నల్ బాబు పగలబడి నవ్వి బీహారీ కడుపులో పొడిచి ఓ అరసీసా రమ్ము కానుకగా ఇచ్చాడు. ఆ మర్నాడు యథాలాపంగా ఏమీ జరగనట్టు పనిలోకొచ్చింది చిన్నమ్మ. చిన్నమ్మ శీలానికి మొగుడు వదిలేయడానికి సంబంధం లేదని ఆ సంఘటన తర్వాత తేల్చుకున్నాను. మరి వాళ్ళు విడిపోవడానికి కారణం? చిన్నమ్మలో ఏమీ కనిపించకపోయేసరికి ఆలోచన దాని భర్త వైపు మళ్ళింది. వాడిని చూస్తే నా మదనకు సమాధానం దొరుకుతుందనిపించింది. మరి 15 రోజులకి ఆ హోటల్ కాంట్రాక్టర్ ధర్మమా అని ఆ అవకాశం దొరికింది. సిమెంటు బస్తాలు బ్లాకులో ఎవరో అమ్మారని దర్యాప్తుకి ఆంజనేయస్వామి గుడి దగ్గర నిర్మాణం జరుగుతున్న చోటికి వెళ్ళాం. కొరియా మార్కున్న కాగితం బస్తాలతో ఉన్న సిమెంటు 200 దొరికాయి. ఇవి దింపుతూ ఉండగా ఎవరైనా చూశారా అని అడిగాను. మాకేం తెలీదండి, ఆ ఎవ్వారాలన్నీ ఆ ఏడుకొండల గాడికే తెలుస్తాయి అన్నాడు పెద్ద మేస్త్రి. చటుక్కున చిన్నమ్మ జ్ఞాపకం వచ్చింది. అనుకోకుండా ఓ ప్రశ్న అడిగాను. వాడు చిన్నమ్మ మొగుడేనా? అంతా నా వంక ఆశ్చర్యంగా చూశారు. వాడి భార్య నీకెలా తెలుసా అని. ఒక్క క్షణం బిత్తరపోయాను. వాడి పెళ్ళం మా ఇంట్లో పనిచేస్తోంది సార్, ఏడుకొండలు అనగానే గుర్తొచ్చింది అని మా ఆఫీసర్కి సంజాయిషీ చెప్పుకున్నాను.
అయితే దాన్ని రేపు ఆఫీస్కి రమ్మను, స్టేట్మెంట్ తీసుకుందాం, మొగుళ్ళ గోత్రాలు పెళ్ళాలకి తెలుస్తాయి అన్నాడు మా ఆఫీసర్. అలాంటిదేమీ లేదు సార్, వాళ్ళిద్దరూ విడిపోయి చాలా రోజులైంది. ఆహా, ఎందుకు విడిపోయారు? అది నాకు తెలీదు సార్. అయితే అసలు వాళ్ళిద్దరూ భార్యాభర్తలని మీకెలా తెలుసు? ఆఫీసర్ బుద్ధి పోనిచ్చుకున్నాడు కాదు, నవ్వొచ్చింది. ఇద్దరం కలిసి ఏడుకొండలుండే చోటుకి వెళ్ళాం. మరీ మురికిగా ఉండే చోట పాకల మధ్య ఏడుకొండల ఇల్లు. ఎవరో ఆ ఇంటిని చూపించారు. ఇంటి ముందు పెద్ద మురికి గుంట, అందులో రెండు పందులు స్వైర విహారం చేస్తున్నాయి. మేం ఇంటిని సమీపించేసరికి లోపల నుంచి తిట్లు వినిపించాయి. ఓ ఆడగొంతు ఏడుకొండల్ని దుమ్మెత్తిపోస్తుంది. ఆ బండగొంతులో బూతులు అతి సరసంగా పలుకుతున్నాయి. పనికిమాలినెదవా, ఏంట్రా నీ సంపాదన? పెళ్ళాన్ని పోషించలేని ఎదకి పెళ్ళాం ఎందుకు? ఇలా సాగుతోంది. మధ్యలో పెడిల్మని దెబ్బ. ఆడగొంతే కొట్టింది కావోలు. వెంటనే తిరుగుబాటు, తిట్లు. ఏడుకొండలు గొంతు వినిపిస్తుందనుకున్నాను. కానీ ఏడుకొండలు పగలబడి నవ్వుతున్నాడు. తూనీ యవ్వ, ఆ పొగరబోత్తనమేనే నీలో నాకు నచ్చింది అంటూ గుడిసె బయటకొచ్చాడు. అప్పుడు చూశాను ఏడుకొండల్ని. నల్లగా కర్రి మొద్దులాగా ఉన్నాడు. గోచి పెట్టుకునున్నాడు. నోట్లో చుట్ట, మరీ దగ్గరగా కత్తిరించిన జుత్తు, అతి ఉదారంగా కళ్ళు వాసనొస్తుంది. మమ్మల్ని చూసి కాస్త తత్తరపడ్డాడు. వాడికి సిమెంటు బస్తాలకి సంబంధం లేదని సులువుగానే తెలుసుకున్నాం. కానీ వాడిని అబ్బురపాటుతో చూస్తూ నిలబడిపోయాను. కాసేపటికి వాడి పెళ్ళాం బయటకొచ్చింది. సాయమ్మ నా పెళ్ళాం అన్నాడు. ఏడుకొండల కంటే మరో ఛాయ ఎక్కువ నల్లగానే ఉంది. బిర్ర బిగిసిన ఒళ్ళు పిటపిటలాడుతూ ఉంది. మాట పెలుసు. ఏటంటారు దొరలు అంది విసురుగా. నువ్వు లోపలికెళ్ళే. నాకు చెప్పరాదు, ఎందుకొచ్చారు అంది మరింత కరుకుగా. లోపలికెళ్ళమంటే నీకు కాదు లంజా అన్నాడు. ఆ తిట్టుకి ముచ్చటగా నవ్వుకొని ఒడుపుగా ఏడుకొండలు డొక్కలో పొడిచి లోపలికెళ్ళింది. ఆ పోటు నాకు తగిలితే ఓ పక్క ఎముక విరిగేది. 2 వారాలు మంచం పట్టేవాడిని. కానీ ఏడుకొండలు ముసిముసి నవ్వులు నవ్వి లోపలికెళ్తున్న పెళ్ళాం వైపు కొసరు చూపులు చూశాడు. నీ సంగతి చెప్తానే, రాత్రి తేలుస్తాను అన్నాడు. వెనక్కి తిరిగొస్తూ చిన్నమ్మ ఏడుకొండలు విడిపోవటానికి కారణం అర్థమైంది అనుకున్నాను. తన అంతస్తుకి మించి బతకడం చిన్నమ్మకి వ్యసనం. ఏడుకొండలకి చిన్నమ్మ తన స్థాయి మనిషిలాగా కనిపించుండదు. తనది కాని ఏదో ప్రపంచంలో బతికిన చికాకు పడుంటాడు. షాయమ్మ ఆ కరుకుదనం, ఆ బండబూతులు అదంతా తనకి తెలిసిన ప్రపంచం. ఇప్పుడు ఆనందంగా, హాయిగా, సుఖంగా జీవితం సాగిస్తున్నాడు ఏడుకొండలు. నీ పెళ్ళం మా ఇంట్లో పనిచేస్తుంది అన్నాను ఏమంటాడో తెలుసుకోవాలని.
ఎవరు బాబు? నీ భార్య చిన్నమ్మ. అబ్బో అదా, అది ముట్టుకుంటే వాడిపోయే గాజుబొమ్మ. దీనవ్వ, దాన్ని బీరువాలో పెట్టి పూజించుకునే మొగుడు కావాలి. మంచిదే కానీ మన వాటం కాదండి. అదున్నప్పుడు నోరారా బూతులు మాట్లాడెరగను అన్నాడు. అడవి మృగానికి ఉద్యానవనంలో ఉండటం ఎంత శాపమో మల్లె పువ్వుని మట్టి బొమ్మ సిగలో తురమటం అంతే శాపం. తనకు కావలసిన అంతస్తుకి ఒదగనందుకు చిన్నమ్మ ఏడుకొండల్ని ఇబ్బంది పెట్టింది. సంస్కారం కొందరికి పీడకలైతే అది పీడకలని వాళ్ళు భావించకపోవటం లేదా గుర్తించలేకపోవడం వాళ్ళ అదృష్టం. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.